హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel నీ ప్రేమకై. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఇన్ని రోజులు తనని బాధ పెట్టిన నీపై ఇప్పటికే స్నేహకి పట్టరానంత ద్వేషం వచ్చింది. అయినా కూడా ఆ ద్వేషాన్ని పక్కన పెట్టి నీ ప్రేమని అంగీకరించి నీతో కలిసి తను బ్రతుకుతుంది అంటే నాకు నమ్మకం కలగడం లేదు. ఒకవేళ అలా బ్రతకడానికి తను ఒప్పుకున్నా సాయంత్రం పార్టీలో జరగబోయే ఒక సంఘటన మీ ఇద్దరి జీవితాలకి ఒక క్లారిటీ ఇవ్వబోతుంది. ఆ సంఘటన తర్వాత నీ మనసులో స్నేహ స్థానం ఏమిటో నాకు వచ్చి చెప్పు. అప్పుడు ఖచ్చితంగా నేను తన జీవితం నుంచి తప్పుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దేవాంష్. అతని మాటల్లో ఏదో తేడా కనిపిస్తూ ఉండడంతో ఏదో చేయబోతున్నాడు, మమ్మల్ని విడగొట్టాలని ఏమైనా ప్లాన్ చేశాడా అని అనుకుంటూ ఆలోచిస్తూ అక్కడే ఉండిపోయాడు శ్రీహిత్. ఎంత ఆలోచిస్తున్నా అతను ఏం చేయబోతున్నాడు అన్నది అర్థం కాకపోవడంతో వాడి బొంద, వాడేం చేస్తాడులే, వాడు ఏం చేసినా కూడా నేను స్నేహాన్ని వదలను అన్నది వదలడం అన్నది జరగని పని అని మనసులో అనుకుని కొంచెం ప్రశాంతంగా ఫీల్ అయి హోటల్కి వెళ్ళాడు శ్రీహిత్. అతని రూమ్కి వెళ్ళేసరికి అక్కడ స్నేహ కనిపించలేదు. నాకన్నా ముందే వచ్చేసింది కదా, మరి ఈ పాటికి రూమ్కి వచ్చేసి ఉండాలి, కానీ లేదేంటి అని అనుకుంటూ అసహనంగా ఫీల్ అవుతూ ఉన్న అతని గదిలోకి బ్రేకులు లేని బండిలా దూసుకుని వచ్చేశాడు వాసు. అతని స్వీట్ చూసి కొంచెం చిరాకు పడుతూ, ఏంటి ఎవరి గదిలోకైనా వచ్చే ముందు నాక్ చేసి పర్మిషన్ తీసుకుని రావడం తెలీదా అంటూ సీరియస్గా అడిగాడు శ్రీహిత్. సారీ సార్, ఒక ఇంపార్టెంట్ విషయం చెప్దామని కంగారులో వచ్చేసాను. ఈవినింగ్ 10:30కి మీకు ఫ్లైట్ సార్. ఆ టైంకి పార్టీ ఫినిష్ చేసుకుని రెడీగా ఉండమని మా బాస్ ఆర్డర్ సార్ అంటూ చెప్పాడు వాసు. ఆ మాటతో కొంచెం విసుగ్గా ఫీల్ అవుతూ, సర్లే స్నేహకి నేను చెప్తాను, నువ్వు వెళ్ళు విసుగ్గా అన్నాడు శ్రీహిత్. నేను ఆల్రెడీ మేడంకి విషయం చెప్పే ఆమె దగ్గర నుంచే మీ దగ్గరకు వచ్చాను సార్. మీరు చెప్పవలసిన అవసరం లేదు, మీరు రెడీగా ఉంటే సరిపోతుంది అన్నాడు వాసు. ఆ మాటతో శ్రీహిత్ నొసలు ముడిపడ్డాయి. ఏంటి మేడంకి చెప్పే ఆమె గది నుంచి వస్తున్నావా? ఆమె ఉండేది ఈ గదిలోనే కదా, మరి ఆమె గది నుంచి రావడం ఏమిటి అయోమయంగా అడిగాడు అతను.
లేదు sir, early morning madam room shift అయిపోయారు. కింద ఫ్లోర్లో ఆమె రూమ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వాసు. దానితో ఆలోచనలో పడ్డాడు శ్రీహిత్. రూమ్ షిఫ్ట్ అవ్వడం ఏంటి? అయినా ఉండే ఒక్కరోజు కోసం సపరేట్గా తను రూమ్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? స్నేహ, ఎందుకు ఇలా చేస్తున్నావు? వాడు చెప్పినట్లు నా మీద ఇష్టం లేక నాకు దూరంగా వెళ్ళిపోవాలని చూస్తున్నావా అని ఆలోచిస్తూ తల పట్టుకుని అక్కడే కూర్చున్నాడు అతను. కానీ అలా ఎక్కువసేపు ఉండలేక ఆ విషయం ఏదో ఆమెతోనే తేల్చుకోవాలి అని ఆమె రూమ్ వైపు కొంచెం కోపంగానే వెళుతున్నాడు శ్రీహిత్. రాజశేఖర్ తనని ఇంటిలోంచి వెళ్ళిపోమని చెప్పడంతో తన లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకుని ఆ ఇంటి నుండి వెళ్ళడానికి సిద్ధపడిన భవ్య ఒక బాక్స్ తన చేతిలోకి తీసుకుని ప్రజ్ఞ గదిలోకి వెళ్ళబోతూ ఉంది. అది చూసి, ఎక్కడికి వెళుతున్నావు అంటూ చాలా సీరియస్గా అడిగింది లలిత. అది అమ్మా, ప్రజ్ఞ దగ్గరికి చిన్నగా చెప్పింది భవ్య. ఇప్పటి వరకు ఆ అమ్మాయితో పడిన మాటలు, ఇంటిలో పడిన అవమానాలు నీకు సరిపోలేదా? ఇక్కడ నుంచి వెళ్లే ముందు కూడా ఆమెతో మాటలు పడడం అంత అవసరమా నీకు? కోపంగా అడిగింది లలిత. అది కాదమ్మా, తనకి ఎంతో ప్రేమతో నేను ఈ నగలు చేయించాను. ఇవి తనకిచ్చి ఆఖరిసారిగా ఒక్కసారి తనని చూసి వద్దామని అంది భవ్య. ఆమె అలా అనడంతో, ఏమీ అవసరం లేదు. కడుపున పుట్టని కూతురి మీద నీకే అంత ప్రేమ ఉంటే నా కడుపున పుట్టిన కూతురి మీద నాకు అంతకన్నా ఎక్కువ ప్రేమే ఉంది. ఇప్పటి వరకు ఇది నీ కుటుంబం కాబట్టి నేను నీ కుటుంబ విషయాల్లో తలదూర్చకూడదు అని నువ్వు ఎన్ని అవమానాలు పడుతున్నా భరిస్తూ వచ్చాను. ఇక నీది కాని కుటుంబం దగ్గర నువ్వు తలదించుకుని ఉండడం నాకు ఇష్టం లేదు. వాళ్ళతో మాటలు పడడం అసలే నచ్చడం లేదు. ఆ నగలేవో నేనే ఇచ్చేసి వస్తాను. నువ్వు కారు దగ్గర వెయిట్ చేస్తూ ఉండు అని చెప్పి ఆమె చేతిలో ఉన్న నగల బాక్స్ తీసుకుని ప్రజ్ఞ దగ్గరికి వెళుతూ ఉంది లలిత. దానితో బాధగా ఒక నిట్టూర్పు వదిలి తన లగేజ్ తీసుకుని బయటికి నడిచింది భవ్య. గదిలో జరిగిన దాని గురించి ఆలోచిస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ కూర్చుంది ప్రజ్ఞ. అప్పుడే నీకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నట్లుంది అంటూ ఒక వాయిస్ ఆమెకు వినిపించింది. దానితో తల ఎత్తి అటువైపు చూసిన ఆమెకి అక్కడ లలిత కనిపించింది. ఆమె కళ్ళల్లోకి చూడాలి అంటే ఏదో తెలియని గిల్టీ ఫీలింగ్ ఉండడంతో తల వంచుకుని, సంతోషంగా ఉండడం ఏంటా ఆంటీ అంటూ అడిగింది ప్రజ్ఞ.
నీకు నా కూతురంటే పడదు కదా! ఎప్పటి నుంచో తనని ఇంట్లోంచి బయటికి పంపించాలి అని చూస్తూనే ఉన్నావు. ఇప్పుడు ఆ సమయం వచ్చేసరికి పట్టరానంత ఆనందంతో నువ్వు పార్టీ చేసుకుంటావు అనుకున్నాను. మరేంటి నా అంచనాలను తారుమారు చేస్తూ ఏంటి ఇలా గదిలో కూర్చుని అంతర్దిగ్గులుగా ఉన్నావు? అంటే నా కూతురు ఇలా కాకుండా ఇంకా అవమానాలు పడుతూ నీ చేతిలో తిట్లు తింటూ వాటిని తట్టుకుని భరించే ఓపిక లేక ఆత్మహత్య చేసుకుని చావాలి అని కోరుకున్నా నీ కోరిక తీరలేదు అన్న బాధ ఏంటి అంటూ అడిగింది లలిత. ఆ మాటతో ప్రజ్ఞకి కన్నీళ్ళు ఆగడం లేదు. నేనెందుకు అలా కోరుకుంటానండి? తను అంటే నాకు నచ్చని మాట నిజమే. కానీ నేను ఏనాడు ఆమె చావుని కానీ ఆమె ఆత్మహత్య చేసుకోవడాన్ని కానీ కోరుకోలేదు అంటూ బాధగా చెప్పింది ఆమె. కానీ తను కోరుకుంది. నీ నుంచి వచ్చే అమ్మ అన్న పిలుపుని కోరుకుంది. అసలు నా కూతురు మీ నాన్న జీవితంలోకి ఎలా వచ్చిందో, ఎందుకు వచ్చిందో తెలుసా నీకు? సూటిగా ఆమెను చూస్తూ ప్రశ్నించింది లలిత. ఆ మాటతో ఆమె వైపు చూస్తూ ఉండిపోయింది ప్రజ్ఞ. తెలిసి తెలియని వయసులో ప్రేమ తనని మోసం చేసింది. డబ్బు పిచ్చిలో పడి నా తమ్ముడిని నమ్మి వాడి చేతుల్లో దాని జీవితాన్ని పెడితే వాడు దానికి నరకం చూపించాడు. తల్లి అయ్యే అదృష్టాన్ని దూరం చేశాడు. నీరజ దయ వలన వాడి చెర నుండి అది విడుదలయ్యింది అన్న సంతోషం కొన్ని రోజులు కూడా దాని మొహంలో ఉండకుండానే యాక్సిడెంట్ రూపంలో వాళ్ళ నాన్న దానికి దూరమయ్యారు. అలా యాక్సిడెంట్ చేసింది ఎవరో కాదు, మీ నాన్న అంది లలిత. ఆ మాటతో షాక్ అయి ఆ విషయం నమ్మలేనట్లు ఆమె వైపు బొమ్మలా చూస్తూ ఉండిపోయింది ప్రజ్ఞ. ఆ యాక్సిడెంట్లో మా వారితో పాటు మీ అమ్మగారు కూడా చనిపోయారు. మాకు కూడా చాలా గట్టిగానే దెబ్బలు తగిలాయి. ఆ తర్వాత చాలా చాలా గొడవలు జరిగాయి. హాస్పిటల్లో ఉన్న మీ నాన్నని అరెస్ట్ చేయడానికి పోలీసులు వచ్చారు. ఆయన్ని వాళ్ళు తీసుకుని వెళుతూ ఉండగా ఆయన్ని పట్టుకుని నువ్వు ఏడుస్తూ ఉన్నావు. అక్కడే ఉన్న నా కూతురు ఆ దృశ్యాన్ని చూసింది. జీవితంలో తల్లి అయ్యే అదృష్టం లేని ఆమె నీ కన్నీళ్లు చూడలేకపోయింది. ఏ కేసులు వద్దు, తండ్రిని పోగొట్టుకుని ఎంత వయసు వచ్చినా నేనే తట్టుకోలేకపోతున్నాను, ఇంకా తండ్రికి దూరమై ఆ పాప ఏం చేస్తుంది అంటూ గొడవ చేసి ఆ కేసు మాఫీ అయ్యేలా చేసింది. తల్లి దూరమైన నువ్వు తండ్రి కూడా లేకపోతే ఏమైపోతావు అని ఆలోచించి నా కూతురు ఆ పని చేసింది. అప్పుడే నువ్వు వచ్చి చాలా thanks అమ్మా అంటూ నా కూతురికి చెప్పావు. మొట్టమొదటిసారి నీ నోటి నుంచి అమ్మా అన్న పదం విన్న నా కూతురు నిన్ను గుండెలకి హత్తుకుని పెద్దగా ఏడ్చేసింది. అది చూసిన నీరజ మీ నాన్నతో మాట్లాడి ఆయనకి ఇష్టం లేకపోయినా సరే వాళ్ళిద్దరి పెళ్లి జరిపించింది. సమాజం దృష్టిలో పెళ్లి చేసుకుని ఒకే ఇంట్లో అడుగుపెట్టిన వారు ఇద్దరూ ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత పరాయి మనుషులైపోయారు.
ఎవరి గది వాళ్ళది, ఎవరి ఇష్టాలు వాళ్ళవి. ఇన్ని సంవత్సరాల నుంచి ఈ ఇంట్లో ఉంటున్న నా కూతురికి మీ నాన్న గది ఎలా ఉంటుందో కూడా తెలీదు. తను మీ నాన్నని పెళ్లి చేసుకున్నది కేవలం నీ కోసం, నీతో అమ్మా అని పిలిపించుకునే ఆ ఒక్క పిలుపు కోసం. కానీ నీకు నా కూతురే కాదు, ఎవరిని కూడా అమ్మా అని పిలిచే అర్హత లేదు. నిలువెల్లా ద్వేషం, కోపం, పొగరు నింపుకున్న నువ్వు అసలు మనిషిగా బ్రతకడానికి కూడా పనికిరావు. నువ్వు కోరుకున్నట్లే నీ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాము. నీ నీడ కూడా పడని చోటకి వెళ్ళిపోతున్నాము. మళ్ళీ మీ దగ్గరికి మేము రాము. నీ మీద ప్రాణాలు పెట్టుకున్న నా కూతురు నీకోసం ఎంతో ఇష్టంగా చేయించిన నగలివి. నాకు తెలుసు ఇది తీసుకోవడానికి కూడా నీకు ఇష్టం ఉండదు అని. కానీ చివరిగా ఆ పిచ్చిదాని సంతోషం కోసం మేము వెళ్లే వరకు ఈ గదిలో ఈ నగలను ఉంచి మేము వెళ్ళిన తర్వాత ఏ చెత్త బుట్టలో అయినా పడేయ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది లలిత. ఆమె చెప్పిందంతా విన్న ప్రజ్ఞ మెదడు పనిచేయడం ఆగిపోయింది. ఏడుస్తూ అక్కడికక్కడే కూలబడిన ఆమె కళ్ళ ముందు తన కోసం ఎంతో ఇష్టంగా భవ్య చేయించిన నగలు కనిపించాయి. ప్రేమగా ఆ బాక్స్ తడుముతూ ఉన్న ఆమె, లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మను ఈ ఇల్లు వదిలి వెళ్ళనివ్వకూడదు, ఆపాలి, ఎలాగైనా ఆపాలి అని అనుకుంటూ ఏడుస్తూ బయటికి పరుగు తీసింది. కానీ అప్పటికే ఆ గేటు దాటి చాలా దూరం వెళ్ళిపోయింది భవ్య ఉన్న కార్. తన బాల్కనీ నుండి ఆ కారు వెళ్ళిపోవడం చూస్తూ ఉన్న రాజశేఖర్ కళ్ళల్లో కన్నీటి చెమ్మ చేరింది. నమ్మాను భవ్య, నిన్ను ఎంతగానో నమ్మాను. నా కూతురికి తల్లివే అవుతావు అనుకున్నాను, కానీ కాలేకపోయావు. మొట్టమొదటిసారి నిన్ను నమ్మి తప్పు చేశాను అని అనిపిస్తుంది అని మనసులో అనుకుంటూ బాధగా నిట్టూర్చాడు అతను. కాలేజీకి రెడీ అవుతూ ఉన్న శ్రీజకి చాలా పెద్ద డౌట్ రావడంతో తన కబోర్డ్లో ఉన్న 2 డ్రెస్సులు తీసుకువెళ్ళి ఆఫీస్కి రెడీ అవుతున్న సమీర్ ముందు నిలబడి, సమీ, ఈ రెండిట్లో నాకు ఏది బాగుంటుందో చెప్పు, అర్జెంటుగా రెడీ అవ్వాలి అంటూ అడిగింది ఆమె. అబ్బా, ఏదో ఒకటి వేసుకో బబ్లీ, అసలే టై సెట్ అవ్వక నేను తిప్పలు పడుతూ ఉంటే మధ్యలో నీ పరిష్కారం దొరకని అంతర్జాతీయ సమస్య ఒకటా నాకు అంటూ విసుక్కున్నాడు సమీర్. దానితో అతని వైపు చిన్న చిరునవ్వుతో చూస్తూ, ఇంత వయసు వచ్చింది ఇంకా టై కట్టుకోవడం కూడా రాదు సార్ గారికి, ఏది ఇటువు నేను కడతాను అంటూ తన చేతిలో ఉన్న డ్రెస్లు అక్కడే ఉన్న బెడ్పై పెట్టి అతని చేతిలో ఉన్న టై తీసుకుని అది సెట్ చేస్తూ ఉంది శ్రీజ.
టై ఆమెకిచ్చి రిలాక్స్ అవుతూ తనకి చాలా దగ్గరగా ఉన్న ఆమె మొహాన్ని పరీక్షగా చూస్తూ ఉన్నాడు సమీర్. పెద్ద పెద్ద కళ్ళతో చిన్న పెదవులు, చిట్టి ముక్కు, మత్తెక్కించే బుగ్గలు. ఎంత బాగుంటావే, నిన్నిలా చూస్తూ ఉంటే అమాంతం కౌగిలించుకుని అని సమీర్ కొంచెం గ్యాప్ ఇవ్వడంతో, హా కౌగిలించుకుని ఆ తర్వాత ఏంటి క్యూరియాసిటీగా అడిగింది శ్రీజ. ఆ మాటతో స్టన్ అయిన సమీర్ ఏంటి అంటూ కొంచెం కంగారుగా అడిగాడు. అదే నేను అడుగుతున్నాను, ఎంత బాగున్నావే నువ్వు, ఇలా నిన్ను చూస్తూ ఉంటే అమాంతం కౌగిలించుకుని అని ఆపేశావు కదా, ఆ తర్వాత ఏంటి అంటూ మళ్ళీ అడిగింది శ్రీజ. ఆ మాటతో చిన్నగా నుదుటి మీద కొట్టుకుంటూ మనసులో అనుకోవలసిన మాటలు పైకనేసినట్లున్నాను అనుకుని, ఇది నీతో చెప్పాలి అనుకున్న మాటలు కాదు, జస్ట్ ప్రాక్టీస్ చేసుకుంటున్నాను అంతే, లీవ్ it అన్నాడు సమీర్. ఏంటి నాతో చెప్పాలి అనుకున్న మాటలు కాదా? మరి ఎవరితో చెప్పాలనుకుంటున్నావు? ఆ వైదిక తోట? కోపంగా అడిగింది శ్రీజ. చిచి అస్సలు కాదు. నిన్న మా ఆఫీసులో కొత్తగా ఒక అమ్మాయి జాయిన్ అయ్యింది. ఆమె గురించి చెప్తే నువ్వు నమ్మవు, కానీ తను అచ్చం నవ్వితే దేవకన్యలా ఉంటుంది అని సమీర్ అంటూ ఉండగా, మరి ఏడిస్తే దెయ్యంలా ఉంటుందా అంటూ మధ్యలో దూరిపోయింది శ్రీజ. ఏమో తెలీదు, ఆమె నవ్వినప్పుడే తప్ప ఏడ్చినప్పుడు నేను అంతగా చూడలేదు. తను ఇలానే నా దగ్గరికి వచ్చి ఫైల్స్ చూపిస్తూ నా మీద పడుతున్న తన హెయిర్ని అందంగా సెట్ చేసుకుంటూ ఉంటే అప్పుడు మనసులో పుట్టిన ఫీలింగ్ ఇది తెలుసా అన్నాడు సమీర్. అయితే అది చచ్చింది నా చేతిలో అని కచ్చిగా అంది శ్రీజ. ఆమె ఉడుక్కుంటుందని బాగా అర్థమవడంతో చిన్నగా మనసులోనే నవ్వుకుని, త్వరగా రెడీ అవ్వు Babli, already we are late. ఈ పాటికి తను వచ్చేసి నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. నిన్ను త్వరగా కాలేజీలో డ్రాప్ చేసి నేను వెళ్తాను అంటూ బయటికి నడిచాడు సమీర్. వెళుతున్న అతని వైపు కోపంగా చూస్తూ, అయితే నేను కూడా ఆఫీస్కే వస్తాను, నేను చూస్తాను ఆమె నాకన్నా ఎందులో ఎక్కువ అని మనసులో అనుకుంటూ బెడ్ మీద పెట్టిన డ్రెస్సుల వైపు అసహనంగా చూసి, ఏదైతే ఏమైందిలే, వాడికి నచ్చనప్పుడు ఏది వేసుకున్నా ఒకటే అనుకుంటూ అందులో ఉన్న ఒక డ్రెస్ తీసుకుని వేసుకుని రెడీ అయ్యి కంగారుగా బయటికి నడిచింది శ్రీజ. కాలింగ్ బెల్ సౌండ్ వినిపించడంతో అసహనంగా లెగిసి వెళ్లి డోర్ ఓపెన్ చేసిన స్నేహ కళ్ళ ముందు శ్రీహిత్ కోపంగా నిలబడి కనిపించాడు. ఆ తర్వాత ఏం జరుగుతుంది? శ్రీహిత్ ఆమెను ఏం అడగడానికి వచ్చాడు? అతనికి ఆమె ఏం సమాధానం చెప్తుంది? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఆ పార్ట్ రేపు రాదు, సోమవారం వస్తుంది. ఆదివారం డైలీ స్టోరీస్ అన్నవి రావు ఫ్రెండ్స్. సో వెయిట్ చేయొద్దు. సోమవారం వచ్చే స్టోరీ కోసం వెయిట్ చేయండి. అప్పటి వరకు bye bye. Have a nice day friends.